రికార్డుల నుంచి మిస్ అయిన ఎయిర్ ఇండియా విమానం 13 ఏళ్ల తరువాత దొరికింది. 43 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఎయిర్ ఇండియా బోయింగ్ విమానాన్ని కోల్కతా విమానాశ్రయం రన్వే హాంగర్లో గుర్తించారు. కోల్కతా ఎయిర్పోర్ట్ నుంచి పాత విమానాలు తొలగించే పనిలో ఉండగా 13 ఏళ్ల క్రితం మిస్ అయిన ఎయిర్ ఇండియా బోయింగ్ 737-200 విమానం బయటపడింది. 43 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ విమానం కోల్కతా రన్వే హ్యాంగర్లో కనిపించింది. 2012 నుంచి ఇది విమానాశ్రయం ఓ మూలన పడి ఉన్న ఈ విమానాన్ని గుర్తించిన ఎయిర్పోర్ట్ అథారిటీ ట్రాక్టర్ ట్రైలర్లో బెంగళూరు తరలించింది. దీంతో ఇంజనీర్లకు శిక్షణ ఇవ్వనున్నారు. తమ కంపెనీ విమానాల లిస్టులో ఈ బోయింగ్ విమానం ఉన్నట్టు ఎయిర్ ఇండియా సీఈఓకే తెలియదట. ప్రైవేటీకరణ సమయంలో ఈ విమానాన్ని లిస్టౌట్ చేయడమే మర్చిపోయారట. 3 ఏళ్ల క్రితం ఎయిర్లైన్ ప్రైవేటీకరణ ప్రక్రియ సమయంలో ఈ విమానం కంపెనీ రికార్డుల నుంచి మిస్ అయిందని Air India CEO Campbell Wilson ఉద్యోగులకు రాసిన లేఖలో చెప్పడం అందరికీ ఆశ్చర్యం అనిపించింది. VTEHHగా రిజిస్టర్ అయిన ఈ బోయింగ్ విమానం మొదటిసారి 1982లో ఇండియన్ ఎయిర్లైన్స్లో చేరింది. తరువాత 1998లో అలయన్స్ ఎయిర్ లీజ్కు తీసుకుంది. ఆ తరువాత 2007లో ఇండియన్ ఎయిర్లైన్స్లో తిరిగి కార్గో విమానం చేరి సేవలందించింది. అదే ఏడాది ఇండియన్ ఎయిర్లైన్స్లో ఎయిర్ ఇండియాతో విలీనం తరువాత ఈ విమానం ఎయిర్ ఇండియాకు బదిలీ అయింది. కొంతకాలం ఇండియా పోస్ట్ ద్వారా ఈ విమానం సేవలందించింది. చివరికి 2012లో ఈ విమానానికి రిటైర్మెంట్ ప్రకటించారు. అప్పటి నుంచి ఎయిర్ఫీల్డ్లో మర్చిపోయారు.